Seenanna famous.
బా, ఈ వంట చేసుడేమో కానీ చిరాకు వస్తుంది. ఒక్క రీల్ తీయమంటే వంట చెయ్యి, అది చెయ్యి, ఇది చెయ్యి అంటాడు. అసలు అందరు అనుకుంటారు ఒక వీడియో భార్య భర్తలు ఎంత మంచిగా తీస్తారు వీడియోలు అనుకుంటారు, కానీ నేను ఒక్క వీడియో తీయడానికి ఎంత కష్టపడుతున్నా ఆయనతో అనేది ఎవ్వరికి తెలియదు. ఒక్క వీడియో కోసం ఎంత సతాయిస్తారు నన్ను. ఏం చేస్తుండో చూసా ఫస్ట్. అసలు నన్ను ఇక్కడ కిచెన్లో తోలిండు, బెడ్రూమ్లో వంటాడు మంచి. అవును, నేను వంట చేస్తా కానీ నువ్వు ఖచ్చితంగా రీల్ చేస్తావు కదా.
చేత పోయే.
చేస్తా. అవును, నాకు బోడకాకరకాయ వండరాదు. ఒక యూట్యూబ్లో చూడు ఒకసారి, చెప్పు చూడు. అనవసరంగా దెబ్బ కొట్టినావు కదా నువ్వు. చేస్తా కదా నేను.
ఏ గూగుల్, బోడ కాకరకాయ ఎలా చేయాలి? ఏ గూగుల్, బోడ కాకరకాయ ఎలా చేయాలి?
కొట్టమంటే సోది చెప్పమంటే చెప్తాడు కానీ, ఏ గూగుల్ వారికి కాకరకాయ ఎట్ట చేయాలి, వారికి కాకరకాయ ఎట్ట చేయాలి. చదువు రాదు ఏం రాదు కానీ ఆ నూనె పోసి జీలకర్ర వేసి ఆవాలు వేసి బోడకాకరకాయ వేసి కారం వేసి ఉప్పు వేస్తే సరిపోతుంది అంతే కదా. మనం రోజు చేసినట్టే చేస్తాడు కదా. అర్థమైంది నాకు. కానీ నేను చేసాను, నువ్వు ఖచ్చితంగా రీల్ చేయాలి, నువ్వు రెడీ అయ్యి ఉండు చెప్తున్నా నేను, ఓకేనా?
సరే పో, నీతో తప్పదు, బాధ తప్పదు. కర్రీ మంచిగా చెయ్యి. బొడకాకరకాయ ఏమాత్రం మిస్టేక్ అయినా కానీ మళ్ళీ నేను చెయ్య.
అయితే ఈయన ఒక్క రీల్
అబ్బే కాదు, మళ్ళీ నేను చెయ్య. మరి బిర్రుగా తిన అయితే గమ్మున.
నేను వంట చేస్తా కానీ నువ్వెందుకు వచ్చినావు మళ్ళీ కిచెన్లకి మళ్ళీ గొడవ పెట్టుకోవడానికా?
ఏం ఏం చేస్తామో వచ్చిన ఇది గట్లేనా? ఇది ఇది
ఏంటిది, ఏమైంది?
డబ్బాలో పోసుకోవాలి అని తెలియదా?
ఏం డబ్బాలా
పసుపు డబ్బా అవన్నీ దేనుకునే ఏంది పద్ధతి?
పోసుకుంటా. అరే
ఏడ పడితే ఆడ అట్టే పడుతూ తెచ్చింది ప్యాకెట్ పోతూ దాని డబ్బాలో పోయి
కిచెన్లోకి వచ్చిన పెద్ద సోది చేస్తాయింది. ఎందుకు వచ్చినావు కిచెన్లకి?
ఏం సోది? ఆ డబ్బా ఆడబెట్టినావు, ఆ ప్యాకెట్ బిస్కెట్ ఆడబెట్టినావు, ఆ చేపల డబ్బు ఉంది, చేపల డబ్బా అట్లే పెట్టినావు.
మరి ఎడ పెడతారు? నెత్తిలో పెట్టుకుని తెలియదా? అన్నీ మంచిగానే పెట్టినది.
గిలాస గిల్ల పెట్టుకుంటారా? ఇలా సార్కి మంద అవుతున్నావు ఏంది ఏమన్నా?
నువ్వు తాగినవేమో, నేను ఎందుకు తాగుతా? నువ్వే కిచెన్లో అప్పుడప్పుడు వచ్చి
ఏడా కిచెన్లో ఒక్క పని చక్క.
నువ్వు రెడీగా పో జల్దీ, నేను వంట మాయేస్తా. కానీ
మా అయితే తీ రెడీ. సబ్జా గింజ ఇలా నిమ్మకాయ విన్నా.
ఐదు నిమిషాలల్లో నేను వంట చేసేస్తా. ఐదు నిమిషాలలో నువ్వు రెడీ కాకపోతే మాత్రం కూర తీసి మొక్కానికి కొడతా. ఏ నువ్వు కిచెన్లోకి రాక, నేను చెప్తున్నా, నేను చేస్తా.
ఇది తాగు, వాటర్ తాగు, మంచిది, బలవంత పడు.
ఏ నేను తాగుతా పో, నువ్వు పెద్ద ఏ ఆ ఇవన్నీ బలం వచ్చినట్టే చేస్తున్నావు నువ్వు.
ఏదో పట్ట రాలే,
కానీ నాతో ఉర్రి నాకు నెత్తి నొప్పి తేకు. మంచిగా రెడీ అయినా అంత పిచ్చి పిచ్చి వంట చేసి అంత చెమట కారుతుంటే రీల్స్ చేయాలి, నీట్గా వస్తుందా?
అందుకే తాగు, చల్లగా ఉంటుంది.
నడు కిచెన్లోకి రాకు నువ్వు, నేను చెప్తున్నా, నేను వంట చెయ్యను కిచెన్లోకి.
ఏయ్ తాగు తాగు తాగు.
పో. ఏ.
పెద్ద పిసినారు.
ఈ ఆయిల్ ప్యాకెట్ ఇట్లా ఉంటుందా?
అమ్మా దేవుడా భగవంతుడైన కిచెన్లోకి వచ్చుడేమో కానీ నా నెత్తి మొత్తం నెత్తి వీక్కున్న బుద్ధి అవుతుంది.
ఏయో. ఆ క్యాన్లో పోయే.
నువ్వు కిచెన్లోకి అసలు ఉన్నాడు క్యాన్ ఇప్పుడే ఎప్పుడు ఇప్పుదా నిన్ననే తెస్తే ఇప్పకపోదేనా?
ఎప్పటి పని అప్పుడు చేసుకోవాలి.
చెయ్యి వంట చేసి వండు వండు నువ్వు అన్ని లంచ్ కథలు పడతావు నువ్వు.
ఆ, చేసుకో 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 చేసుకో. చెప్తున్నానే, గట్ల కాదు గిట్ల చేయాలి. మంచి పెద్దలు చెప్పినా వినాలి, మంచిగా చెప్తాను చెప్తాను.
కలుముక్త కలుముక్త పోను. పో. అబ్బా, కూర అయితే అయింది. ఆహా, మంచి స్మెల్ వస్తుంది, కడుపు నిండా తినాలిగా. కానీ రీల్ చేసినాక తిందాం, ఎందుకంటే తిన్నాక రీల్ చేసిన అనుకో పొట్ట ఇట్లా అవుతుంది, పొట్ట ఇట్లా అవుతుంది. ఏం చెప్తాండో ఏమో, రెడీ అయ్యిండో కాలేదో ఇంకా.
వీళ్ళే.